ఈ రాశి వారికి రవి బుధ గ్రహచార బలం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. కంప్యూటర్ మరియు మోటార్ మెకానిక్, ప్రింటింగ్ మరియు ఇత్యాది యొక్క రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, కిరాణం, బ్యూటీషియన్, టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం, ఎంబ్రాయిడరీ, ఇంటీరియర్ ఇతరత్ర రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనరాబడి అనేది కలిగి ఉంటుంది. మరియు మెడికల్ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉత్తమమైనటువంటి యొక్క ఉన్నతమైన పదవి లభించే గ్రహస్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే ప్రయత్నం అనేది కలుగుతుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మంచిగా అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. భూ వ్యవహారముల యందు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. కోర్టు భూ వ్యవహారముల యందు మంచి ఫలితాలు రాగలవు. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారములో అనుకూలత కలిగి మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Germany, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విశేషంగా జాతకంలో రవి యొక్క బలం అనుకూలంగా ఉండి వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు, ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజించి ధరించిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.